శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈనాడు చేసేటటువంటి పెళ్ళిళ్ళు, పేరంటాలు, కార్యాలల్లో అన్నాన్ని చాలా వృధా చేస్తూ ఉన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నం. అన్నం లేకపోతే ఏ జీవి కూడా బ్రతకదు కదా. వేదాలలో అన్నం యొక్క ప్రాముఖ్యతను తెలిపారు కాలజ్ఞాన రచయిత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అన్నమయములైనవని జీవములు కూడులేక జీవ కోటి లేదు, కూడు తినడి కాడ కులభేదమెలకో, కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. భూమి మీద పుట్టినటువంటి ప్రతి జీవి కూడా అన్నం తినే బతుకుతుంది. అన్నం లేకపోయినట్టయితే ఏ జీవి కూడా బతకదు. అలాంటి ప్రాణాన్ని నిలిపే ఆహారం తినే దగ్గర కులభేదం ఎందుకని నిలదీశాడు బ్రహ్మంగారు. వేదాలలో చెప్పిన, మహానుభావులు చెప్పిన మనిషి తీరు మారటం లేదు. ఆహారాన్ని ఒక్క నిమిషంలో పారేస్తాం. రైతు ఆ ఆహారపు ధాన్యాలను పండించడానికి నెలలు, సంవత్సరాలు చెమటోడ్చి కష్టపడి నానా అగచాట్లకు గురై పండిస్తున్నాడు. అలాంటి ఆహారాన్ని వృధా చేయడము తగునా? ఈనాడు ఫంక్షన్లలో చూస్తుంటాం, ధనవంతులు ఒకరు 20 వంటకాలు పెట్టారంటే పోటీగా ఇంకొకరు 40 వంటకాలు పెట్టడం. ఇలా పోటీపడి పెడుతున్నారే కానీ ఎంత వృధా అవుతుందో గమనించటం లేదు. అన్నాన్ని వృధా చేయకూడదు. మీరు పారవేసే అన్నము ఇంకొకరి కడుపు నిండితే సంతోషము. ప్రతి సంవత్సరము 1300 కోట్ల టన్నుల ఆహార పదార్థాలు వృధా అవుతున్నాయట. ఈనాడు ప్రపంచ మానవులు ఎదుర్కొంటున్న పెద్ద సమస్య తిండి పదార్థాలను వ్యర్థం చేయడం. భూగోళమందు సుమారు 900 కోట్ల జనాభా ఉంటే 82 కోట్ల మంది జనాభాకు సరి అయిన ఆహారము దొరకడం లేదట. కృష్ణ యజుర్వేదానికి తైత్తిరీయ శాఖ అని పేరు. మానవుని అస్తిత్వము ఒకదానికంటే ఒకటి ఉన్నత స్థాయితో 5 కోశాలలో ఉంటుందని చెప్పారు. భౌతిక పదార్థాలకు ప్రతీక అన్నమయ కోశం. దీని నుంచే సకల జీవులు పుడుతున్నాయి. ఇంద్రియాలు అవయవాలతో కూడినటువంటిది ఈ భౌతిక శరీరం. అందులో ప్రాణమయ కోశం, అందులో మనోమయ కోశం, మనస్సు ద్వారానే అన్ని ఆలోచనలు పుడతాయి. అందులో విజ్ఞానమయ కోశం, ఇది బుద్ధికి సంబంధించినది. దానిలో అన్నింటికీ అతీతంగా ఆనందమయ కోశం, ఇదే బ్రహ్మానంద స్థితికి నిలయం. ఒకనాడు భృగువు తండ్రి అయిన వరుణుని దగ్గరికి వెళ్ళి బ్రహ్మను గురించి ఉపదేశం ఇవ్వమని అడిగాడట. అందుకు ఆయన దేని నుంచి ప్రాణులు పుడుతున్నాయో, జీవిస్తున్నాయో, చనిపోయిన తర్వాత దేనిలో కలుస్తున్నాయో అదే బ్రహ్మ, దాని గురించి తెలుసుకోమన్నాడు. అందుకోసము తపస్సు చేయమన్నాడు. భృగువు తపస్సు చేసి అన్నమే బ్రహ్మ అని తెలుసుకున్నాడు. అన్నం నుండే పుట్టి జీవించి అందులోనే కలిసిపోతున్నాయి. ఈ జ్ఞానము ఆయనకు సంతృప్తిని ఇవ్వలేదు. అన్నం అనేది కేవలము భౌతికమైనది, అది తనంతట తానుగా చలనము లేనటువంటిది, శాశ్వతమైనది కాదు, అది బ్రహ్మ ఎలా అవుతుందని అనుమానంలో పడ్డాడు. మళ్ళీ వరుణుణ్ణి ప్రార్థించి బ్రహ్మ గురించి తెలపమంటే తపస్సు చేసి తెలుసుకో అన్నాడు. తపస్సే బ్రహ్మ అని చెబుతాడు. ఇలా 3 సార్లు పొందిన జ్ఞానము తృప్తి కలగక నాలుగవసారి విజ్ఞానమే బ్రహ్మ అని భ్రమపడి తృప్తి చెందక ఐదవసారి తపస్సు చేసి ఆనందమే బ్రహ్మ అని తెలుసుకున్నాడు. మనిషి భూమి మీదికి రాకముందే భగవంతుడు ఆ జీవి యొక్క పాపపుణ్యాలను లెక్కించి ఎవరి ఇంట్లో జన్మించాలో అని నిర్ణయించి ఆయన బతకడానికి ఆహారాన్ని, నీళ్లను సమకూరుస్తాడట. ఆయన ఇచ్చిన ఆహారము నీరు అయిపోగానే ఆయువు అయిపోతుంది, మనిషి పరలోక యాత్ర చేయాల్సిందే. ఆహారాన్ని వృధా చేసినట్టయితే భగవంతుడిచ్చినటువంటి ఆయుష్ కూడా రోజు రోజుకు తక్కువ అవుతుందని తెలుసుకోవాలి. ఇచ్చిన ఆహారము సద్వినియోగం చేసుకోవాలి కానీ వృధా చేస్తే ఆయుష్ తక్కువగాక ఇంకేమవుతుంది మరి? వేదాలలో ఏదైతే భృగువు తెలుసుకున్నటువంటి అన్నమే బ్రహ్మ అని తెలుసుకున్నాడో, అన్నము మొదలగు విషయాలు నశించే తత్వాలైనా వాటిని అధిగమించడం వల్లే ఆనంద స్థితి చేరి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. అందువల్ల వాటిని తృణీకరించరాదని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అన్నం గురించి అన్నాన్ని నిందించరాదు, అన్నాన్ని పారవేయరాదు, అన్నాన్ని వృద్ధి చేయాలి అని అన్నం యొక్క గొప్పతనాన్ని తెలపడమైంది. ప్రేక్షక బంధువులారా, ఏ పెళ్లి పేరంటాలకు వెళ్ళినా కావలసిన ఆహారాన్ని పెట్టించుకొని తిని అన్నాన్ని వృధా చేయకూడదని, మన ఇళ్లల్లో జరిగిన కార్యాలైనా లేదా రాత్రిపూట మిగిలినటువంటి ఆహారం ఏదైతే ఉందో పడవేయకుండా సంచిలోనో కవర్లోనో వేసి ఉదయం మనము కార్యాలయానికి వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి బీదలకు దానం చేసినట్టయితే ఆ రోజు మనమే దేవుళ్ళము, దేవతలము. ఇక ఎక్కువ మోతాదులో మిగిలినట్టయితే మరి ఈనాడు వృద్ధాశ్రమాల యొక్క చరవాణి సంఖ్యలున్నాయి, పిలిచి ఇచ్చినట్టయితే అనాథలు తిని ఆనందిస్తారు. కార్యమైన తర్వాత ఏదో కొంత గొప్ప వృధా అవుతుంది, కాదని కాదు. అధిక మొత్తంలో వృధా చేసినట్టయితే రైతన్నకు వెన్నుపోటు పొడిచినట్టే. ఆ మధ్య ధనవంతుల పెళ్లిలో డస్ట్బిన్లు పెట్టారో అక్కడ కొందరు నిలబడ్డారు. ఎవరైతే ఎక్కువ ఆహారాన్ని పెట్టించుకొని వృధాగా డస్ట్బిన్లో వేయడానికి రాగానే వారిని ఆపి అది మొత్తము తిన్న తర్వాతనే ఖాళీ ప్లేట్లను అందులో వేయించడము చూశాను. చాలా సంతోషం అనిపించింది. అలాగే అన్నాన్ని వృధా చేయకూడదు, కావలసినంత తినాలి తప్ప వృధా చేసినట్టయితే భవిష్యత్తులో అనేక ప్రమాదాలు ఏర్పడే పరిస్థితి ఉంది. జనసంఖ్య పెరుగుతుంది, కానీ రైతులు తరిగిపోతున్నారు. రైతులు ఎన్ని కష్టాలు పడ్డా, అతివృష్టి అనావృష్టి కలిగిన, ఒక సంవత్సరము పంట పండినా పండకపోయినా, పండిన పంటకు సరి అయిన దిగుబడి ధర రాకపోయినా జీవిస్తూ అనేక కష్టాల కోర్చి అన్నాన్ని ఉత్పత్తి చేసి మనకు అందిస్తున్నాడు. అన్నదాత అయినటువంటి రైతుకు కృతజ్ఞత తెలపాలనంటే ఆహారాన్ని వృధా చేయకూడదు. మిగిలిన ఆహారాన్ని కటిక బీదలకు దానం చేసి వారి కడుపు నింపుతూ ఆహార భద్రతను పాటిద్దామని తెలుపుతూ, మళ్ళీ ఇంకొక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ, సర్వే జనా సుఖినో భవంతు.